జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నరం నరోం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము ద్వితీయస్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ య యోగేంద్రుడు పరీక్షణరేంద్రుడికి ఈ సృష్టినంతటిని కూడా వివరిస్తూ చెబుతూ ఉన్నాడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్ష నరేంద్ర చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షికి సృష్టి క్రమాన్ని ఈ అంతటిని కూడా భగవాను యొక్క శరీరముగా ఏ రకముగా భావిస్తారో తెలియచేస్తూ ఉన్నారు అంటూ ఉన్నాడు ఓ నారద బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఈ నాలుగు వర్ణములు అన్నీ ఆ భగవానుని యొక్క విరాట్ పురుషుని యొక్క విభూతులే అని తెలపటం కోసం ఆ పరమ పురుషుని శరీర అవయవములుగా వర్ణిస్తారు ఆ రకంగానే ఉపాసన చేస్తారు హో నారదా నాలుగు వర్ణములు పురుషస్య ముఖం బ్రహ్మ బ్రాహ్మణుడేమో ఆ విరాట్ పురుషుని ముఖము బాహవ క్షత్రియుడేమో ఆ పరమపురుషుని బాహువులు ఊర్వోహో వైశ్యో ఊరువులేమో వైశ్యులు భగవత పద్భ్యాం శూద్రో వ్యజాయత ఆ విరాట్ పురుషుని యొక్క పాదములు శూద్రులు అని ఈ రకముగా ఆ భగవాను యొక్క శరీర అవయవములుగా ఈ నాలుగు వర్ణముల వారిని భావన చేస్తూ ఉపాసన చేస్తారు నారద మరొక రకంగా కూడా ఈ విరాట్ పురుషుణ్ణి ఉపాసన చేస్తారు అదెట్లా అంటే పాదముల నుండి ఆ పరమ పురుషుని పాదముల నుండి కటి భాగము ఆ మధ్యలో పాతాళము నుండి భూలోకము వరకు ఉన్నాయి అని ఆ తర్వాత ఆ పరమపురుషుని నాభి నుండి వక్షసీమ వరకు భువర్లోకము ఉందని ఆ పరమపురుషుని యొక్క ఉరమేమో మహర్లోకమని ఆ విరాట్ పురుషుని యొక్క మెడ జనలోకమని ఆ విరాట్ పురుషుని యొక్క భ్రూభాగము తపోలోకమని ఆ పరమ పురుషుని యొక్క శిరస్సు సత్యలోకము అని ఈ రకంగా కూడా బ్రహ్మాండాన్నంతటిని విరాట్ పురుషునిగా భావన చేసి ఉపాసన చేస్తారు నారదా ఆ సత్యలోకాన్నే బ్రహ్మలోకము అని అంటాం ఆ బ్రహ్మలోకాన్నే వైకుంఠము అని కూడా పిలుస్తారు సత్యలోకస్తు బ్రహ్మలోక సనాతన ఆ సత్యలోకము ఆ వైకుంఠమనేటటువంటిది ఎల్లకాలములలో ఉండేటటువంటిది అని చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షికి ఈ బ్రహ్మాండాన్నంతటినీ విరాట్ పురుషుని యొక్క శరీరముగా ఏ రకంగా భావిస్తారో ఏ రకంగా ఉపాసన చేస్తారో తెలియచేస్తూ ఉన్నారు ఆ తరువాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ